అనలేవా?
అనలే.
నన్ను మేము చిల్లర అని అనలేవా?
నిన్న నేను అనలే, నాకేమవసరం?
చిల్లరగా.
సరే రా బే అన్న, ఇప్పుడు అన్న.
సిగ్గు లేకుండా.
అరే అన్న, ఏ చేతులు ఎందుకు లేపుతున్నారా?
ఎందుకంటావు? అరే అన్న మంచిగా మరి చేయలే.
నన్ను ఎందుకు లేపుతున్నారా?
అరే చేయలేకపోతా అనుకున్నా బాయ్ మరి ఎందుకంటావు నువ్వు?
అన్న ఇప్పుడు ఏంది?
ఎందుకంటావు? వాళ్ళు చెప్పలే కదా, వాళ్ళకి లోపల ఉంటావు, వాళ్ళకి లోపల ఉంటావు అబ్బా.
నేను ఇప్పుడు చెప్తున్నా కదా, ముఖం మీద ఇప్పుడు చెప్తున్నా కదా. ఏ ఎక్కువ రకరా నువ్వు, మరి నువ్వు కొట్టినప్పుడు లేదా?
ఏ నువ్వు ఎందుకు అన్న కొడుతుందా? నేను కొడుతుంది. నువ్వు చక్కగా ఉండక, నువ్వు చక్కగా ఉండి మమ్మల్ని నన్ను.
ఏంది నేను చక్కగా? ఇది ఒక పెద్ద వేసి దానికోసం నువ్వు నన్ను
ఏ ఆమెను ఎందుకంటారు?
ఎట్లా అంటావు నువ్వు? ఎందుకంటావు అక్క?
ఆమె ఎందుకంటావు?
ఎందుకు కొడుతున్నావు?
మళ్ళీ ఎట్లా అంటావా మనం?
ఆమె ఏందో ఎట్లా అంటావు
ఎప్పుడన్నా ఏమన్నా అన్నాను అక్క నిన్ను?
మంచిగా ఉంటది కదా స్పందన అక్క అక్క అని.
అనుకుంటా.
నేను తప్పు చేసినట్టు నా తప్పు కదా. వాడు మంచోడు కదా, వాడెందుకు మళ్ళీ తప్పులు కదా, వాడెందుకు
కాదు ఈ మాట ఎంతమంది.
నువ్వు ఎందుకు కొడతావు?
చేతులు లేపాలి? వాడెందుకు కొట్టాలా?
నువ్వు ఎందుకు కొడతావు అని ఎందుకు కొడతావు?
వాడు ఫస్ట్ కొట్టిండు.
నువ్వు ఎందుకు తిట్టినావు మళ్ళా?
లెక్కలకి వీడు మనిషి చెప్పినప్పుడు వింటే ఇప్పుడు ఇదంతా కాకపో.
మంచి మంచి చెప్తే ఎందుకు మేము మంచి చెప్తే ఏ ఆమె ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నువ్వు విన్నావురా మొత్తం అసలు ఈమె వల్ల ఇది మొత్తం. ఎందుకు కొడతావు నువ్వు?
ఎందుకు కొడుతున్నావు ఆమెని?
అరే స్పందన పిల్లకి జ్వరం వచ్చింది.
చెప్తున్నావు.
ఏ స్పందన నువ్వు అసలు ఏం చేస్తావు అర్థమవుతుందా కొంచెమన్నా? అందరి మీద ఎగురుతున్నావు.
పోయినావు కదా, ఓ అట్లానే ఎందుకు వచ్చినావు మళ్ళా?
మళ్ళా గమ్మున గొంతు పట్టుకుంటున్నావా?
మీద మీదకి ఎందుకు వస్తున్నాను?
ఏ కూర బడ్డే.
మళ్ళీ చోడ మాటలు మాట్లాడుతుంది, అన్ని ఆమెను కొడుతుంది అప్పటి నుంచి ఇస్తున్నా.